మన ఫ్యామిలీ అందరికీ హై అండ్. ఏంటి మౌనంగా కూర్చున్నాను అనుకుంటున్నారా? మౌనం కదండి, చిన్ని ఆలోచన. ఏంటంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఒక పెద్ద ఛానల్ గురించి ఒకటే వార్తలు వచ్చేస్తున్నాయండి. అంటే ఆమె ప్రమోషన్లు, కొలాబరేషన్లు చేయటం వల్ల అది నమ్మి కొంతమంది ఇబ్బందుల్లో పడ్డారని ఎక్కువ అవే వీడియోస్ వస్తున్నాయి అన్నమాట. ఇక మనకి కూడా నేను మన ఛానల్ అంత పెద్ద ఛానల్ కాదులే కానీ ఇన్స్టాగ్రామ్లో నాకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి. అంటే శారీ బిజినెస్ గురించి, లేకపోతే జ్యోతిష్యం గురించి, వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి, ఇలాంటి వాటి గురించి చాలా మెసేజ్లు పెడుతున్నారు. నేను దేనికి ఒప్పుకోలేదు. అయితే మనం ఒప్పుకున్న తర్వాత మనల్ని నమ్మి ఎవరన్నా దాంట్లోకి దిగిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు. కాబట్టి అసలు నేను కొలా కొలాబరేషన్స్, ప్రమోషన్స్ జోలికి వెళ్ళదలుచుకొని లేను. మొన్న ఒక చీర గురించి చెప్పాను, అది కూడా ప్రమోషన్ కాదు. నాకు చీర నచ్చి నేను పన్నెండు వందల రూపాయలు పెట్టి చీర కొన్నాను. నాకు నచ్చింది, మీకు నచ్చిద్దేమో అని ఆ వీడియో తీశాను. ఇకపోతే ఈ చాపర్ గురించి మాత్రం చెప్తానండి. ఎప్పుడో ఒక సిస్టర్ అడిగారు, అక్క ఇది ఎక్కడ తెచ్చారని. ఇది ఎక్కడ తెచ్చారని మాత్రం అయితే నేను చెప్పను. ఎందుకంటే సూపర్ మార్కెట్లో, అలాగే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వాటిలో ఎక్కడైనా దొరుకుతుంది. కాకపోతే ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళకి తేలిగ్గా ఉంటుందండి. బోండాలు వేసుకోవాలన్నా, గారెలు వేసుకోవాలన్నా, ఉల్లి ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ఇలాంటివి సన్నగా తరగాలంటే ఎక్కువ టైం పడుతుంది. అదే ఈ చాపర్లో వేసేసి మూత పెట్టేసి ఆ తాడు పట్టుకొని ఒక పదిసార్లు లాగామంటే సన్నగా ముక్కలు అయిపోద్ది. మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో. ఇది నేను తెచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. నాకు చాలా తేలిక అనిపిస్తుంది.